పురం పరిధిలో ఈరన్న గిరిలో వెలిసినటువంటి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని దర్శించుకోవడం నా జన్మ పుణ్యమని అనుకోవాలి. ఎందుకంటే ప్రతాప్ స్వామి గారు చాలా దాదాపు 2 సంవత్సరాల నుంచి ఒక్కసారి వచ్చి బొమ్మ బాగుంటుంది అని అన్నారు. బట్ ఈరోజు అనుకోకుండా రావడం, అది కూడా మా చేతుల మీద పూర్ణ ఆరతి ఇవ్వడం అనేది చాలా సంతోషం, నా జన్మ అదృష్టం నిజంగా చెప్పాలి అంటే. బట్ ఇక్కడ నుంచి చూస్తే ప్రకృతి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇప్పుడే ప్రతాప్ స్వామి గారు అన్నారు, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు ఉంటుందమ్మా, దాని ప్రకారం చెట్లు నాటితే బాగుంటుందని. చాలా మంచి కార్యక్రమం. స్వామి గారు కూడా నా బర్త్డే సందర్భంగా ఒక చెట్టు కానుక ఇవ్వడం జరిగింది. ఎందుకంటే స్వామి ఇందాకే చెప్పారు, మనం 500 కోట్ల వృక్షాలు చాలా తక్కువగా ఉన్నాయి అని చెప్పి. నిజంగా నేను ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు చెప్పాను, మనం ప్రకృతిలో మనంతకు మనము మమేకమై ఉంటే ప్రకృతి మనల్ని 100% బాగా చూసుకుంటుంది. అట్లా కాకుండా ప్రకృతికి మనం చెడుపు చేసామంటే ప్రకృతి కూడా మనకు కన్నెర్ర చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా ఉదాహరణలు మన కళ్ళ ముందే ఉన్నాయి. వాయనాడు ఉదంతం అయితే ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ప్రకృతితో మమేకమై, ఇంతకు ముందు పూర్వకాలంలో అయితే అందరు ప్రజలు ప్రకృతితో కలిసి జీవించే వాళ్ళు. కానీ ఇప్పుడు మనము చెట్లే మనకు ప్రధాన ఆక్సిజన్, కానీ అవన్నీ మర్చిపోయి ఈరోజు ఏసీల్లో కూర్చొని అవి కూర్చొని చెట్లు నరికి ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా బర్త్డే సందర్భంగానో, మ్యారేజ్ డే సందర్భంగానో, ఇంక ఏదైనా కానీ ఏ శుభ సందర్భం వచ్చినా ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు నాటితే మనం దాదాపుగా 150 కోట్ల జనాభా ఉన్నాం దేశవ్యాప్తంగా. ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు ప్రతి సంవత్సరము బర్త్డే, మ్యారేజ్ డే ఇట్లా చెట్లు నాటితే చాలు, ప్రకృతి కూడా మనల్ని 100% దీవిస్తుందని కోరుకుంటూ ఈ రోజు విరుపాపురం అన్న వాళ్ళ ఆధ్వర్యంలోన, భక్తజన బృందం ఆధ్వర్యంలో అన్న వాళ్ళందరం కూడా యాగం చేశారు. నిజంగా సంతోషదాయకం. ఈ క్షేత్రానికి రావడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వచ్చి లక్ష్మీ నరసింహస్వామి అంటే స్వయంభుగా వెలిశారు. స్వామివారి కలలో కనిపించి ఇక్కడ పూజ చేసుకో అని చెప్పి స్వామి ప్రతాప్ స్వామి వారికి కూడా చెప్పడం జరిగిందని స్వామివారు ఇందాక చెప్పారు. కాబట్టి 100% భవిష్యత్తులో ఇది దినదినాభివృద్ధి జరుగుతుంది. ఈ కొండ కూడా మనమందరం సంరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి తగ్గట్టుగా ఇక్కడ రోడ్లు అయితేనేమి ఇవన్నీ కూడా చేసుకొని భక్తాదులకు సౌకర్యవంతంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఆ స్వామి దయ కూడా ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. జై లక్ష్మీ నరసింహ స్వామికి.
జై శ్రీరామ్. లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి గుడిసె కృష్ణమ్మ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలకు, అలాగే విరుపాపురం గ్రామ ప్రజలకు, అందరికీ, అక్క చెల్లెమ్మలకు, మహిళా సోదరులకు అందరికీ ముందుగా మా విరుపాపురం గ్రామ పంచాయతీ తరపున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా గ్రామంలో చాలా సంవత్సరాల నుంచి ఈరన్నకొండ అని అప్పట్లో ఈరన్నకొండ ఉండేది. 2016 సంవత్సరము స్వయంభూగా లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో స్వయంభూగా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వెలిసినాడు. కాబట్టి ఆనవాయితీగా ప్రతి సంవత్సరం నాలుగవ శనివారము, శ్రావణ మాసంలో నాలుగవ శనివారము గ్రామం నుంచి భజనతో బిందెతో ఇక్కడ బిందె తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ హోమం అయితేనేమి, గణపతి పూజ అయితేనేమి, మహామంగళహారతి అయితేనేమి విరుపాపురం గ్రామ ప్రజలు అందరి సమక్షంలో ప్రతి సంవత్సరము జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా మా గ్రామంలో ఇక్కడ ప్రజలు, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరి సహకారంతో ఈరోజు మన హోమం కార్యక్రమము, తర్వాత గణపతి పూజ, మహామంగళహారతి, తర్వాత తీర్థ ప్రసాదములు, అన్నదాన కార్యక్రమంలో ఈ రకంగా జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ గతంలో ఒక గుట్ట మాదిరిగా ఉండేది. కానీ ప్రతాప్ స్వామి అనే వ్యక్తి ఇక్కడికి విచ్చేసి గ్రామ ప్రజలు అందరి సహకారంతో సుమారు 8 సంవత్సరాల నుంచి చివరి శ్రావణ మాసం చివరి శనివారం ఈ కార్యక్రమాలు అంత భారీ ఎత్తున విరుపాపురం గ్రామ ప్రజలు అందరి సమక్షంలో ప్రతాప్ అనే వ్యక్తి చేస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ముందుకొచ్చి ఇక్కడ ఇంప్రూవ్ చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ప్రతి ఒక్కరూ చెట్లు నాటి, ప్రతి వ్యక్తి ఒక చెట్టు నాటి రాబోయే రోజుల్లో ఇక్కడ పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలన్న ఆలోచనతో చేస్తున్నాడు. కాబట్టి మా వంతు కూడా మా గ్రామ ప్రజలు అందరి సహకారంతో ఇక్కడికి రోడ్డు కానీ చాలా ఇబ్బంది ఉంది. తర్వాత ఇక్కడ నీట్గా ఈ గుట్టను క్లీన్ చేయడం కానీ, ఇక్కడ పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కానీ గ్రామ ప్రజలు అందరి సమక్షంలో ఇక్కడ రాబోయే రోజుల్లో నీట్గా చేయాలన్న ఆలోచన ఉంది. కాబట్టి అందరి సహకారం ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి దయతో గ్రామ ప్రజలు అందరి సహకారం ఉంటే రాబోయే రోజుల్లో మేము ఈ దేవస్థానాన్ని ముందుకు తీసుకువచ్చి తరతరాలకు నిలబడే విధంగా ఇక్కడ అభివృద్ధి చెందాలని, అలాగే మన అక్క కానీ పూర్తి స్థాయిలో చెప్పింది కృష్ణమ్మక్క, పూర్తి స్థాయిలో ప్రతి వ్యక్తి ఒక బర్త్డే కానీ, ఒక మ్యారేజ్ డే కానీ ఒక మొక్క నాటితే ఇక్కడ ఖచ్చితంగా అభివృద్ధి అవుతుందన్న ఆలోచనతో అక్క కానీ ఈరోజు మేము పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చి ఈ యొక్క మా యొక్క మన పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొనింది. కాబట్టి అక్క కృష్ణమ్మక్కకి మా విరుపాపురం గ్రామ ప్రజలు అందరి తరపున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రాబోయే రోజుల్లో ఈ మన ప్రభుత్వాలు కూడా పూర్తి స్థాయిలో మాకు సహకరించి ఇక్కడికి రోడ్డు అయితేనేమి, పూర్తి స్థాయిలో ఇక్కడ వసతులు అయితేనేమి, పూర్తి స్థాయిలో పై అధికారికి నేను కానీ విన్నపించుకుంటున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మా గ్రామ పంచాయతీలో ఇటువంటి మహత్తరమైన కార్యక్రమము మన పూర్తి స్థాయిలో స్వయంభూగా లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ వెలిసినాడు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గ్రామ ప్రజలు, అలాగే నాయకులు, ఆ శాసనసభ్యులు అందరి సహకారంతో ఈ యొక్క క్షేత్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించుటకు నా వంతు నేను కృషి చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. దాసరి ప్రహ్లాద్ యాదవ్, విరుపాపురం గ్రామ సర్పంచ్.
ఓం శ్రీ స్వయంభు లక్ష్మీ నరసింహ స్వామియే నమః. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి ప్రకృతి స్వరూపులైన లక్ష్మీ నరసింహస్వామి శివుడు ప్రకృతి స్వరూపంగా ఇక్కడ ఈ కలికాలంలో వెలిసారనమాట. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ కలికాలంలో ప్రకృతి అనేది పూర్తిగా అంతరించిపోతూ ఉంది. మొన్ననే మనకు సెంట్రల్ వాళ్ళు, గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు 500 కోట్ల చెట్లు తగ్గిపోయినాయని చెప్తున్నారు, ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయినాయని చెప్తున్నారు. కాబట్టి 2016లోనే స్వామి లక్ష్మీ నరసింహస్వామి మన విరుపాపురం గ్రామంలో ఇక్కడ వెలిసారనమాట, ఈరన్న కొండలో, సారీ, ఓం శ్రీ స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి శ్రీ ఈరన్న స్వామి గిరిలో వెలిసారనమాట. మన విరుపాపుర ప్రజల సహకారంతో ఇక్కడ పూర్తిగా ఏ రోజు ఆ రోజు మనకు పూర్తి విశేషంగా ప్రకృతిని పెంచాలి, ప్రతి ఒక్కరి దగ్గర తీసుకుపోవాలి అనేదే స్వామివారి ఆజ్ఞ. ప్రతి ఒక్కరూ దీనికి అనుగుణంగా చేయాల్సిందిగా కోరడమైనది. జై స్వయంభు లక్ష్మీ నరసింహ స్వామికి, ఓం శ్రీ స్వయంభు లక్ష్మీ నరసింహ స్వామికి, శ్రీ ఈరన్నగిరిలో వెలిసిన ఓం శ్రీ స్వయంభు లక్ష్మీ నరసింహ స్వామికి.
స్వామి, ఈ రోజు ప్రత్యేక ఈ పూజ కార్యక్రమం జరగడానికి ప్రధాన కారణం?
ప్రధాన కారణము శ్రావణ మాసం 4వ శనివారం మన విరుపాపుర ప్రజల ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఎందుకంటే మూడవ వారము దొనబసప్ప గుడిలో అక్కడ పొరుగు, అంతే కదా?
ఆంజనేయ స్వామి పొరుగు.
ఆంజనేయ స్వామి పొరుగు వెళ్ళిన తర్వాత 4వ శనివారము ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఆనవాయితీగా.
ఆనవాయితీగా ప్రతి సంవత్సరం అవుతున్నాయి. ఇది 8వ సంవత్సరము.
ఈ రోజు ఏం స్వామి, ఎలాంటి పూజ కార్యక్రమం జరిగింది?
ఈ రోజు జరిగిన శ్రీ శ్రావణ మాసం 4వ శనివారం ఇక్కడ శ్రీ మహావిష్ణువు హోమాలు, తర్వాత అదేమంటారు స్వామి, పొరుగు బిందె నీళ్ళతో భజనతో, భజన బృందంతో వచ్చారన్నమాట.
భజనతో.
మీ పేరు స్వామి?
ప్రతాప్ స్వామి. లేదు, పూర్తిగా సేవ.
సేవకులే.
రోజు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వారి సమక్షంలో మహాపూర్ణ కుంభాభిషేకం, అలాగే సుదర్శన యాగం మరియు అన్నదాన కార్యక్రమం, తర్వాత గ్రామ ప్రజలంతా పూర్ణ కుంభ స్వాగంతో భజన పూజ విధానంతో వచ్చి ఈరోజు మా గౌరవనీయ అతిథి గుడిసె కృష్ణమ్మ గారి సమక్షంలో మహాద్భుతంగా జరిగినందుకు మహా అద్భుతంగా జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మా గ్రామ ప్రజలు మరియు మా భక్తులు, తర్వాత మా పూజారి స్వాములు ప్రతాప్ గారు, మా గ్రామ సర్పంచ్ గారు, మా కౌన్సిలర్ గారు, ఇక్కడికి వచ్చేసిన అతిరథ మహారథులందరి తరపున మా గౌరవ అతిథి గుడిసెమ్మ కృష్ణ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై లక్ష్మీ నరసింహ స్వామికి, జై లక్ష్మీ నరసింహ స్వామికి జై హింద్. నా పేరు చంద్రశేఖర్ సార్. నేను పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా. ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ. నేను ఢిల్లీలోనే ఉంటున్నాను స్వామి.